Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, BITSAT యొక్క అప్లికేషన్ ఫామ్ రిలీజ్ అయ్యిందని చెప్పేసి మీకు ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వీడియో చేసిన తర్వాత చాలామంది పేరెంట్స్ క్వశ్చన్స్ అడగడం జరిగింది. కొన్ని ఫ్రీక్వెంట్ ఆస్క్డ్ క్వశ్చన్స్ అనేది వెబ్సైట్లో ఇచ్చినా కానీ కొంతమంది కొన్ని డౌట్స్ అనేది రావడం జరిగింది. ఆ డౌట్స్ కూడా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటు అప్లికేషన్ని ఎలా ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది, ఏ మిస్టేక్స్ లేకుండా అనేది కూడా మనం వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి టూ సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో, ఒకటి వచ్చేసి eighth class and above students యొక్క స్కిల్స్ తెలుసుకొని రేపు వారికి కెరియర్లో ఎటువంటి బ్రాంచ్ సూటబుల్ అవుతుంది, అంటే ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, అదేవిధంగా ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఐఐటి కోచింగ్లో ఉన్నట్లయితే ఐఐటి కోచింగ్కి సంబంధించినటువంటి స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతున్నాయా లేదా అనే విషయం తెలుసుకోవచ్చు. రెండోది వచ్చేసి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఇంజనీరింగ్ కాలేజీలో చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది కూడా తీసుకోవాలనుకున్నా కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు. ఈ నెంబర్ కేవలం స్కిల్ టెస్ట్ రాద్దాం అనుకున్న వాళ్ళు, అదేవిధంగా నా మెంటర్షిప్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. సో మిగతా వారందరికీ నేను ఆన్సర్ చేయలేను. సో కాబట్టి మీరు ఫస్ట్ మెసేజ్ పెట్టినట్లయితే, వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఒక ఒక రిప్లై మెసేజ్ అనేది వస్తుంది. దానిలో మీకు అన్ని వివరాలు ఉంటాయి. సో మీ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్పుడు నాకు కాల్ చేయండి. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే సెషన్ వన్ అనేది మీకు జనవరి ఫోర్టీన్త్న స్టార్ట్ అయింది. ఏప్రిల్ లెవెన్త్ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఒకవేళ రెండు సెషన్స్కి రాద్దాం అనుకున్నట్లయితే మిగతా డేట్స్ కూడా అక్కడ ఇచ్చాను. కేవలం మీరు సెషన్ టూకి రాద్దాం అనుకున్నట్లయితే అది మే ట్వంటీ టూ నుంచి జూన్ టెన్త్ వరకు ఓపెన్ అయి ఉంటుంది. మీరు అప్పుడు అప్లై చేయొచ్చు. దీనికంటే ముందుగా మనం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అప్లికేషన్ పెట్టే ముందు మీరు వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఈ విధంగా వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట. ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు మీ డీటెయిల్స్ అన్నింటిని కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి మీరు మొత్తం ఇన్స్ట్రక్షన్స్ అన్ని చదవండి. చదివిన తర్వాత మీ register user I D and password కోసము ఇది మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏముంటుంది, మీకు మీ నేమ్ ఉంటుంది, candidate first name, middle name and last name ఉంటుంది. మిడిల్ నేమ్ ఉంటే పెట్టండి, లేదంటే వదిలిపెట్టండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ జెండర్ ఏంటనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబరు, మీరు వాడుతున్న మొబైల్ నెంబర్నే అక్కడ ఇవ్వండి. మీ ఈమెయిల్ అడ్రస్ కూడా అక్కడ ఇవ్వండి అనమాట. ఇవన్నీ ఫిలప్ చేసిన తర్వాత మీరు జనరేట్ ఓటీపీ అనగానే మీరు ఇచ్చినటువంటి మెయిల్ కానీ మెయిల్కి అదేవిధంగా మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి ఓకే వెరిఫై చేయించుకోండి అనమాట. సో వెరిఫై చేయించుకున్న తర్వాత కింద మీరు I agree అని చెప్పేసి దాన్ని మీరు క్లిక్ చేసి ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసి రీవెరిఫై చేసుకోండి. మీకు రీవెరిఫై చేసుకున్నప్పుడు కింద మీ యొక్క నేము, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ జెండరు, మీ ఈమెయిల్ ఐడి, మీ మొబైల్ నెంబర్ అనేది డిస్ప్లే అవుతూ ఉంది. వాటన్నిటిని టిక్ కొట్టేసి సబ్మిట్ అని కొట్టేయండి. సబ్మిట్ అని కొట్టిన తర్వాత ఇట్లా మీ రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్గా అయిపోయిందని వస్తుంది. సో దాని తర్వాత మీరు ఏం చేయాలంటే అప్లికేషన్ ఏదైతే ఉంటుందో గో టు అప్లికేషన్ విండోకి వెళ్ళిపోవాలన్నమాట. సో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ మీ డీటెయిల్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. ఇక్కడ మీరు మీ యొక్క క్యాండిడేట్ పర్సనల్ డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. పర్సనల్ డీటెయిల్స్ అంటే మీకు ఆల్రెడీ అప్లికేషన్ నెంబర్ అలాట్ అయిపోతుంది, అది వచ్చేస్తుంది. మీ నేమ్ మళ్ళీ ఎంటర్ చేయాలి, మీ డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది, మదర్ నేము, మీ మొబైల్ నెంబరు, మీ email address, parent mobile number కూడా మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. కేటగిరీ డీటెయిల్స్ అంటే ఇక్కడ ఎటువంటి రిజర్వేషన్స్ అనేవి ఉండవు. కేటగిరీ అంటే ఇక్కడ మీరు ఇండియానా ఫారెనా అది మీరు చూసుకోవాల్సి ఉంది. మీరు పీడబ్ల్యూ అయినట్లయితే పీడబ్ల్యూ అని చెప్పేసి ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ టిక్ చేసిన తర్వాత మీరు నెక్స్ట్ ఇంకా ఫిలప్ చేయాల్సినవి ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి మీకు ఐడెంటిఫికేషన్ ప్రూఫ్ అనమాట. అంటే మీరు పాన్ కార్డు కానీ లేకపోతే ఆధార్ కార్డు కానీ రెండింటిని మీరు నెంబర్ ఇచ్చేసి అక్కడ సేవ్ అని కొట్టి నెక్స్ట్ అని వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ అని వెళ్ళిన తర్వాత మీ యొక్క క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అని అడుగుతారు. దానికంటే ముందు మీ కమ్యూనికేషన్ డీటెయిల్స్ కూడా అడుగుతారు అనమాట. కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటే మీ ప్రజెంట్ అడ్రస్, మీ పర్మనెంట్ అడ్రస్ అనమాట. సో రెండు ఒకటే అయినట్లయితే అక్కడ ఎస్ అని కొట్టినట్లయితే ఒకటి ఫిలప్ చేస్తే సరిపోతుంది అనమాట. ఈ రెండింటిని ఎంటర్ చేసిన తర్వాత మీరు సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాల్సి ఉంటుంది. ఈ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టిన తర్వాత ఇక్కడ మీకు ఇంటర్మీడియట్ యొక్క డీటెయిల్స్ అడుగుతారు. అంటే మీరు ఎక్కడ చదువుతున్నారు ఏందనేది. నేమ్ ఆఫ్ the school అనగానే మీరు కంగారు పడకండి, మీ ఇంటర్మీడియట్ కాలేజ్ పేరు ఎంటర్ చేయండి. మీరు name of the examination, so మీరు ట్వెల్త్ ఏదైతే చదువుతున్నారో అది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అని అది ఇంటర్మీడియట్ అని పెట్టండి. అదేవిధంగా మీ బోర్డు అంటే మీ స్టేట్ బోర్డా లేకపోతే సెంట్రల్ బోర్డా నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడు పాస్ అయిపోతున్నారు అంటే ఈ ఇయర్ పాస్ అయిపోతున్నట్లయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ అని, లాస్ట్ ఇయర్ పాస్ అయినట్లయితే ట్వంటీ ట్వంటీ త్రీ అని పెట్టండి. అక్కడ మీరు అది రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు మ్యాథమెటిక్సా బయాలజీ అది అంటే ఎంపీసీ వారైతే మ్యాథమెటిక్స్, బయాలజీ వారైతే అదే బైపీసీ వారైతే బయాలజీ అని పెట్టాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆప్షన్స్ అనమాట. అంటే మీరు ఓన్లీ ఫస్ట్ సెషన్ రాద్దాం అనుకుంటున్నారా లేకపోతే both first and second session రాద్దాం అనుకుంటున్నారా అనేది అక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మీరు ఇండియానా లేకపోతే నేపాల్ సెంటర్సా అనేది కూడా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దుబాయ్కి సపరేట్ ఉందన్నమాట. వీటన్నిటిని ఫిలప్ చేసి మీరు మళ్ళీ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ కొట్టిన తర్వాత మీకు ఇక్కడ టెస్ట్ సెంటర్స్ అంటే ఏదైతే మనం టెస్ట్ సెంటర్స్ అన్నాం అంటే మన తెలంగాణలో bitspilani అదే BITS Hyderabad campus and BITS centre ఒకటి, అంటే ఒక సెంటర్ అనేది హైదరాబాద్ సిటీలో ఇస్తున్నారు. అంటే రెండు ఉన్నాయి తెలంగాణలో, ఒకటి హైదరాబాద్లోనే, ఇంకోటి మనకి హైదరాబాద్ బిట్స్ క్యాంపస్లో ఒకటి అనమాట. మనకి అదే ఆంధ్ర అనుకున్నట్లయితే సో విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రిలో మనకి ఇస్తున్నారు. కాబట్టి ఆ సెంటర్స్ని ఇక్కడ మీరు top option one, option two, option three కింద మీరు పెట్టేసి మళ్ళీ సేవ్ అండ్ నెక్స్ట్ అని కొట్టాల్సి ఉంటుంది అనమాట.
అదేవిధంగా మీరు ఎంచుకున్నటువంటి సెషన్ వన్, సెషన్ టూ వాటన్నిటిని బట్టి మీకు యొక్క ఫీజు అనేది అక్కడ డిస్ప్లే అయిపోతుంది. సో దాంతోపాటు మీ యొక్క ఫోటోని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, మీ యొక్క సిగ్నేచర్ని కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఏదైతే మీరు జేఈ మెయిన్స్కి కానీ అదర్ ఎగ్జామ్స్కి అప్లోడ్ చేశారో ఫోటో సైజ్ అవన్నీ కూడా సేమ్ అలానే ఉంటుంది. ఆ ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అప్లోడ్ చేసి పేమెంట్ మెథడ్ అనేది ఈ మూడిట్లో ఉన్నటువంటి ఏదో ఒక పేమెంట్ మెథడ్ని మీరు చూజ్ చేసుకొని మీరు పేమెంట్ చేసి ఇక్కడ I agree and పైన ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి చదివి మళ్ళీ క్యాప్చా అనేది ఎంటర్ చేసి ప్రివ్యూ ఒకసారి చూసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నారో చెక్ చేసుకొని మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ సబ్మిట్ చేసినటువంటి దాన్ని మీరు సేవ్ చేసుకొని పెట్టుకున్నట్లయితే మీకు ఫర్దర్గా పనికొస్తుంది. అన్నీ మీ డీటెయిల్స్ మీకు వచ్చినప్పటికి కూడా ఒక సాఫ్ట్ కాపీ, ఒక హార్డ్ కాపీ మీరు పెట్టుకోండి. ఓకే, ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ ఇక్కడ మీకు ఈమెయిల్ అడ్రస్సు, వాళ్ళ యొక్క మొబైల్ నెంబరు అవన్నీ ఇస్తున్నాను. వారికి కాల్ చేసి మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. ఇవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్, వీడియో కింద కామెంట్ చేయండి. మీ డౌట్స్ అన్నీ నేను క్లారిఫై చేస్తాను. Have a nice day. All the best for bright future.